Hi, hello, welcome to Maguva Channel. కుర్ర హీరోయిన్స్ కు గట్టి పోటీ ఇస్తున్న ప్రియమణి 18 ఏళ్ల వయసులోనే నటిగా సినీ ప్రయాణాన్ని స్టార్ట్ చేసింది ప్రియమణి. 2003లో ఎవరే అతగాడు సినిమాతో సినీ రంగంలోకి అడుగుపెట్టింది. ఆ తరువాత 2007లో తమిళం చిత్రం పరుపుతి వీరన్లో ఉత్తమ నటిగా జాతీయ అవార్డును గెలుచుకుంది. ఇక మణిరత్నం దర్శకత్వం వహించిన రావణ్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. కానీ ఈ సినిమా అంతగా విజయం సాధించలేకపోయింది. అయితే కొన్నాళ్ళు తెలుగులో బిజీ హీరోయిన్గా మారిన ప్రియమణి 2013లో వచ్చిన చెన్నై ఎక్స్ప్రెస్ చిత్రంలో కనిపించింది. ఇందులో షారూఖ్ ఖాన్తో కలిసి 1 2 3 4 అనే స్పెషల్ సాంగ్తో ఇరగదీసింది. అప్పట్లో ఈ సాంగ్ సెన్సేషన్ అయ్యింది. ఆ తరువాత the family man, article 370 వంటి పాన్ ఇండియా ప్రాజెక్టులతో ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. 2017లో ప్రియమణి ఈవెంట్ మేనేజర్ నుండి సినిమా డైరెక్టర్గా మారిన ముస్తఫా రాజ్ను వివాహం చేసుకుంది. తాను మతాంతర వివాహం చేసుకోవడం వల్ల తనకు అనేక బెదిరింపులు వచ్చాయని తెలిపింది. పెళ్లి తరువాత కొన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉన్న ఆమె ఆ తరువాత బుల్లి తెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇప్పుడిప్పుడే సినిమాల్లో నటిస్తుంది. ఆమె చివరిగా నటించిన సినిమా ఆఫ్రికల్ ఆన్ డ్యూటీ ఫిబ్రవరి 20, 2025న విడుదలైంది. ఇందులో కుంజాకో బోబన్ ప్రధాన పాత్ర పోషించారు. ఇక ఇప్పుడు ఫ్యామిలీ మ్యాన్ మూడో సీజన్లో నటిస్తుంది. ఇక సోషల్ మీడియాలో ఈ ముద్దుగుమ్మ చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ అభిమానులు ఆకట్టుకుంటుంది. ఈ చిన్నది చీరకట్టులో నెటిజన్స్ మతి పోగొడుతుంది. తాజాగా మరోసారి చీరకట్టులో అదరగొట్టింది.